హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక కథ చెప్పడానికి రాలేదండి, ఒక గుడి గురించిన వివరం చెప్పడానికి వచ్చేసాను. మీరు ఎప్పుడైనా ఉప్మా తినాలనుకోండి, తింటారు కదా, చాలా రుచిగా ఉంటుంది. అలాంటి ఉప్మా అనే పేరుతో ఊరుందండి, ఊరిక దాని పేరే ఉప్మాక అగ్రహారం, ఉపమాక లేదా ఉప్పుమాక అగ్రహారం అంటారండి. ఇది అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన నక్కపల్లి నుండి 2 కిలోమీటర్ల దూరంలో, సమీప నగరమైన తుని నుండి 20 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈ ఊర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. కొండపైన ఒక ఆలయం, దిగువ ఒక ఆలయం, 2 ఆలయాలు ఉన్నాయి. ఒకప్పుడు సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద నుండి వేదాలను దొంగిలించి సముద్రంలో దాంకున్నాడు. తన వద్దకు వచ్చి మొరపెట్టుకున్న బ్రహ్మదేవుడికి విష్ణువు హయగ్రీవ మూలమంత్రం ఉపదేశించి గరుడాచలం వద్ద బంధూర అనే సరస్సు దగ్గర తపస్సు చెయ్యమని చెప్పాడు. శ్రీమన్నారాయణుడు మత్స్యావతారం ఎత్తి సోమకుడిని చంపడం కోసం చంపి వేదాలను తెచ్చి బంధూరా సరస్సు వద్దనున్న బ్రహ్మకు ఇచ్చాడు. బ్రహ్మ తపస్సు చేసిన క్షేత్రం కాబట్టి ఉపమాక పేరుతో ప్రసిద్ధమవుతుందని, అక్కడ ఆచరించిన పూజ, తపస్సు, దాన పుణ్యాధిక కర్మలు ఇతోధికంగా ఫలప్రదమవుతాయని విష్ణువు ఆనతిచ్చాడు. కశ్యపుడు కూడా ఇక్కడ తపస్సు చేసి విష్ణువు అనుగ్రహం పొందాడు. కలియుగంలో వెంకటాద్రి నుండి వేట నెపంతో తాను ఈ క్షేత్రానికి వస్తానని, ఈ శ్రీలక్ష్మీ సమేతుడు అయి తాను ఉపమాకలో గూఢంగా నివసించు వాడనని విష్ణువు చెప్పాడు. గరుత్మంతుడు కూడా ఇక్కడ తపస్సు చేసి తను పర్వత రూపంలో స్వామివారికి ఆవాసంగా ఉండేలా వరం పొందాడు. ఇలా ఈ క్షేత్ర మహత్యం గురించి అనేక గాథలు ఉన్నాయి. శాలివాహన శాఖం 6వ శతాబ్దంలో తూర్పుగోదావరి జిల్లా కాండ్రేగుల సంస్థానాధిపతి శ్రీకృష్ణ భూపాలుడు స్వామివారికి ఆలయ నిర్మాణం చేశాడని స్థలగాథలో చెబుతున్నారు. రామానుజాచార్యులు వారు ఈ క్షేత్రాన్ని దర్శించాడని అంటారు. 17, 18వ శతాబ్దంలో పిఠాపురం సంస్థానానికి చెందిన ప్రభువులు ఇక్కడి దేవునికి విలువైన కిరీటాన్ని సమర్పించారని తెలుస్తుంది. బ్రౌన్ దొర కూర్చిన హిందూ దేవాలయ వివరాలలో ఉపమాక క్షేత్రం ప్రసక్తి ఉంది. ఇక్కడ క్షేత్రపాలకుడు వేణుగోపాలస్వామి పంచరాత్రాగమం ప్రకారం ఇక్కడ స్వామిని దర్శించుకుంటే సత్సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. అంటే సంతానం లేని వారికి సంతానం ఖచ్చితంగా కలుగుతుందట.
ఉత్సవాలు, పూజలు కూడా చేస్తారు. ధనుర్మాసం నెల రోజులు కూడా ఇక్కడ అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. శ్రీరామనవమి అధ్యయన ఉత్సవాలు కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో జరుగుతాయి. కళ్యాణ మహోత్సవం, బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతాయి. అన్ని క్షేత్రాలలో సంవత్సరానికి ఒక మారు లభించే ఉత్తర ద్వార దర్శనం ఇక్కడ నిత్య వైకుంఠ ద్వార దర్శనంగా ఉన్నది. ఈ క్షేత్ర మహిమను గురించి తెలుసుకున్నారు కదా. శ్రీ ఉపమాక క్షేత్రం ప్రసిద్ధమైన క్షేత్రం. దర్శించుకోవటానికి ఎవరికైనా వీలు ఉంటే తప్పకుండా దర్శించుకోండి. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి విషయాలు మీ ముందుకు నేను తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.